ఇక్కడ మనకు కనిపిస్తున్న ఆలయం విజయవాడలోని విజయవాడకి హైదరాబాద్కి వెళ్ళే హైవేలో కనిపిస్తుంది. కంచికచెర్ల ఊరు దాటాక మనకు హైవేకి అర కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. గొప్ప శైవక్షేత్రం. చూడ్డానికి అటువైపు నుంచి వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే తప్పక ఈ ఆలయాన్ని సందర్శించాలనే భావన కలుగుతూ ఉంటుంది. ఆ ఉత్సాహంతోనే నేను ఈ దేవాలయాన్ని సందర్శించడానికి వెళ్ళాను. అప్పుడే మనకి ఫోటోలో కనిపిస్తున్నారు చూడండి, వాళ్ళు మహారాష్ట్ర నుంచి నడకపై వస్తున్న సందర్శకులు. సో ఇప్పుడు చూడండి ఎంత పెద్ద శివలింగము. ఈ శివలింగం చుట్టూ నాగిని ఆకారంలో నాగేంద్రుడు మనకు దర్శనమిస్తూ ఉంటాడు. చూడండి ఇక్కడ జంట నాగులు ఎన్ని ప్రతిష్ఠ చేయబడ్డాయో. నేను ఒక్కసారిగా దేవాలయం వెనక సైడ్కి వెళ్ళి చూసేసరికి చాలా ఆశ్చర్యపోయాను. చాలా అంటే చాలా ద్వంద్వ నాగులు అక్కడ ప్రతిష్ఠ చేయబడ్డాయి. అయితే దీని విశిష్టత ఏంటని అక్కడ గుడిలో ఉన్న వారిని అడుగుగా, ఇది ఆ గ్రామానికి ఎదురుగా ఉన్నటువంటి ప్రాంతంలో ప్రతిష్ఠ చేయమని సందర్భంగా ఈ దేవాలయాన్ని ప్రతిష్ఠించారు. అలానే ఇక్కడ చాలా యాగాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఎవరైతే మొక్కులు తీర్చుకుంటారో వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని ఇక్కడ వారి నమ్మకంతో ఇక్కడ ఈ జంట నాగులు ప్రతిష్ఠ చేస్తూ ఉంటారు. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి అదే రూట్లో వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే దర్శనం చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ శేషశిల్పంతో ఉన్న నాగేంద్రుడి చెట్టు కింద మనకు దర్శనమిస్తూ ఉంటాడు, దర్శించండి. అలానే శివాలయం, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి చాలా అందంగా చాలా ప్రశాంతమైన వాతావరణంలో నిర్మించారు.